ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా లక్ష్మి మిత్రకి గండాలు ఉన్నాయని చెప్పి ఇంకా మిత్ర వాళ్ళ ఇంటికి వచ్చి ఇంకా గేటు ముందు నిలబడి, మీకు గండాలు ఉన్నాయని తెలిసి మిమ్మల్ని కళ్ళారా చూసుకోలేకపోతున్నాను, మాట్లాడలేకపోతున్నాను మిత్రగారు అని చెప్పి ఇంకా లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఇంటి ముందు నిలబడి బాధపడుతూ ఉంటుంది. ఇంకా లోపల మిత్ర ఏమో లక్ష్మిని తలుచుకొని ఇంకా బాధపడుతూ ఉంటాడు. ఇంకా లక్కీకి దెబ్బ తగిలిందని తెలిసి ఇంకా జాను లక్కీని చూడడానికి ఇంకా మిత్ర వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే గేటు బయట ఉన్న లక్ష్మిని ఇంకా జాను చూస్తుంది. అక్కడ నిలబడి ఉన్నది అక్కే కదా అని చెప్పి ఇంకా సంతోషంగా అక్క అక్క అని అరుచుకుంటూ ఇంకా జాను పరిగెత్తుకుంటూ వస్తుంది. మరి లక్ష్మిని జాను చూస్తుందా లేదా అని తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.